ఈరోజు గ్రామ పంచాయతీ నడిపెల్లి నందు వారం సంత యొక్క బహిరంగ వేలం నిర్వహించడమైనది. ఇట్టి వేలం పాటలో కూడా ఐదుగురు సభ్యులు ధరావత్తు చెల్లించి ఈ వేలం పాటలో కూడా పాల్గొనడం జరిగింది. డిపిఓ గారి ఆదేశాల ప్రకారంగా, వారి యొక్క ఆమోదం ప్రకారంగా కనీస ధర నిర్ణయించినారు. ఆ కనీస ధర వేలం పాటలో రాకపోవడం వలన రేపటికి వాయిదా వేసి మళ్ళీ రేపు కొనసాగించుటకు గ్రామ పంచాయతీ నిర్వహించడమైనది. ఇది గ్రామ పంచాయతీ నందు మండల పంచాయతీ అధికారిగా నా సమక్షంలో కూడా జరిగింది. దీనిలో కూడా పంచాయతీ కార్యదర్శి మరియు జూనియర్ అసిస్టెంట్ మరియు గ్రామ గ్రామ పంచాయతీ స్టాఫు మరియు గ్రామ గ్రామ సంబంధించినటువంటి వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. దీన్ని రేపటికి వాయిదా వేస్తున్నాం. Thank you.